దేనికైనా టైం రావాలి, ఆ సమయం వచ్చే వరకు ఆగాలి. ఇన్నాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఇదే చేసింది. ఇప్పుడు ఆ టైం వచ్చిందని అనుకుందో ఏమో, మాస్టర్ స్ట్రోక్ ఇచ్చేందుకు, ఆ వేడిలో పార్టీని రేసులో నిలిపేందుకు పెద్ద ప్లానే వేసింది. వైఎస్ షర్మిలను ముందు వరుసలో ఉంచి పొలిటికల్ గేమ్ ఆడేందుకు అన్ని అస్త్రాలను సిద్ధం చేసేసింది. ఆడుదాం ఆంధ్ర అని వైసీపీ ఆట మొదలు పెడితే ప్రత్యర్థి పార్టీలు మేము రెడీ అని చకచకా పావులు కదిపేస్తున్నాయి. మరి ఈ ఆటలో గెలిచేదెవరు? ఎర్త్ పడేదెవరికి? కండువాలు మార్చేదెవరు? చేతికి చిక్కేది ఎంతమంది?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు టెంపరేచర్ను పెంచేస్తున్నాయి. వైసీపీ పదకొండు మంది ఇన్ఛార్జీలను మార్చి పార్టీలో పెద్ద తేనెతుట్టనే కదిపింది. ప్రత్యర్థి పార్టీలకు అస్త్రాలు అందించినట్టయింది. ఫలితాలు ప్రకటించక ముందే తొలి రౌండ్లో పదకొండు సీట్లలో టీడీపీ ఆధిక్యంలో ఉంది అని సోషల్ మీడియాలో వేడివేడి కామెంట్స్ పోస్ట్ చేస్తున్నారు. అదే సిక్స్టీ ఎయిటీ సీట్లలో అభ్యర్థుల మార్పు అంటే అక్కడ వైసీపీ వెనకబడినట్టే కదా అని దీర్ఘాలు తీస్తున్నారు. ఈ వాదనతో వైసీపీ విభేదించిన టీడీపీ జనసేన కూటమి రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి పరిణామాలు కలిసొస్తున్నాయని చెప్పాలి. వైసీపీలో టికెట్ రాదు అని భావించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక్కొక్కరుగా అధికార పార్టీకి గుడ్ బై కొట్టేస్తున్నారు. టీడీపీలోకి కొందరు, జనసేనలోకి మరికొందరు సర్దుకుంటున్నారు. ఆలస్యం అమృతం విషయం అన్నట్లుగా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు ప్రజాప్రతినిధులు. ఎన్నికలకు పట్టుమని వంద రోజులు కూడా లేని ఈ తక్కువ సమయంలో తమకు స్పేస్ ఉందని భావించిందో ఏమో కాంగ్రెస్ అధిష్టానం దృష్టి సైతం ఆంధ్రప్రదేశ్ పై పడింది. వైఎస్ ఫ్యామిలీ ద్వారానే ఏపీలో చేతిని బలోపేతం చేయాలని తలచి సీఎం జగన్ సోదరి వైఎస్ షర్మిలకు గాలం వేసింది. అన్నాచెల్లెళ్ల మధ్య తలెత్తిన విభేదాలను చాలా తెలివిగా, మరెంతో నేర్పుగా, అనుకూలంగా మలుచుకోవాలని చూస్తోంది కాంగ్రెస్ హైకమాండ్. ఈ విషయంలో Karnataka deputy C M D K Shivakumar చేస్తున్న మంత్రాంగం ఏపీలో కాంగ్రెస్ కు మంత్రదండగా పనిచేస్తుందనే లెక్కలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ప్రస్తుత ఏపీలో కాంగ్రెస్ ఘోరంగా దెబ్బతింది. రాష్ట్రాన్ని విభజించి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందన్న కసి, కోపాన్ని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే చూపించేశారు జనం. దీంతో పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు సైలెంట్ కాగా మెజారిటీ లీడర్లు తమ రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వైసీపీ, టీడీపీ, జనసేనలోకి సర్దుకున్నారు. ఇతర పార్టీలోకి వెళ్లడం ఇష్టం లేని మాజీ ఎంపీలు ఉండవల్లి అరుణకుమార్, హర్షకుమార్ తదితరులు వెయిట్ అండ్ సీ పాలసీని ఎంచుకున్నారు. చింతామోహన్, రఘువీరారెడ్డి, పళ్ళంరాజు వంటి నాయకులు చేతిని పట్టుకుని వేళ్లాడారు. ఇంతలోనే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. అప్పటికి రాష్ట్ర విభజన జరిగి ఐదేళ్లు గడిచినా కాంగ్రెస్ పై కోపం పోలేదన్న విషయం మరోసారి రుజువైంది. ఇప్పుడు మరో ఐదేళ్లు గిర్రున తిరిగి వచ్చేశాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ఏపీ సిద్ధమవుతున్న తరుణంలో రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు జరుగుతున్నాయి. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో బలం ఉందనుకున్న వైసీపీలో ఒక్కసారిగా కుదుపులు మొదలయ్యాయి. టీడీపీ పనైపోయిందన్న గత నాలుగున్నరేళ్ల చర్చ కనుమరుగై తెలుగుదేశం పార్టీ బలమైన శక్తిగా అవతరిస్తోంది.
పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన కూడా టీడీపీకి జత కలిసింది. దీంతో టీడీపీ జనసేన కూటమిపై అంచనాలు పెరుగుతున్నాయి. వైసీపీలో అభ్యర్థుల వడపోతల కల్లోలం, ప్రత్యర్థి పార్టీలకు ఏపీ జాగా ఉందన్న చర్చ నడుమ కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ ఏపీపై పడింది. తెలంగాణలో అధికారంలోకి రావడంతో పొరుగున ఉన్న ఏపీలో మళ్లీ శక్తిని కూడదీసుకోవడానికి ఇదే సరైన సమయమని భావించి చాణక్యం ప్రదర్శించడానికి సిద్ధమైంది. తెలంగాణ ఎన్నికల బ్యాక్డ్రాప్లో వైఎస్ షర్మిలకు చేరువైన కాంగ్రెస్ పార్టీ దూరదృష్టితోనే ఆలోచించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల నుంచి షర్మిల తప్పుకోవడానికి ఒప్పించి ఆ సమయంలోనే ఏపీలో పోషించాల్సిన పాత్రను స్పష్టం చేస్తుంది. త్వరలో కర్ణాటక నుంచి షర్మిలను రాజ్యసభకు పంపించి ఏపీలో స్టార్ క్యాంపెయినర్గా బాణం వదిలేందుకు సిద్ధమైంది కాంగ్రెస్ పార్టీ. ఢిల్లీలో ఏపీ వ్యవహారాలపై కాంగ్రెస్ హైకమాండ్ నిర్వహించిన సమావేశంలోనూ ఇదే అజెండా. షర్మిల ఎంట్రీకి రాహుల్ గాంధీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. షర్మిల రాకను ఏపీ కాంగ్రెస్ నేతలు స్వాగతించడంతో ఇక మిగిలింది ప్రకటనే. కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలను అస్త్రంగా చేసుకుంటుంది సరే, ఆమె ప్రభావం చూపించగలరా అంటే ఏమో గుర్రం ఎగరావచ్చు, కాంగ్రెస్ అనూహ్యంగా పుంజుకోవచ్చు అని వాదిస్తున్న వాళ్లు ఉన్నారు. కాంగ్రెస్ దెబ్బతిన్న తర్వాత అత్యధిక మంది వైసీపీలో వెళ్లారు. ఇప్పుడు వైసీపీలో టికెట్ రాదని టీడీపీ జనసేనలోకి వెళుతున్న నేతలు మాదిరే షర్మిలను కూడా చూసి కాంగ్రెస్ లోకి రావచ్చు. అలాగే సైలెంట్ మోడ్లో ఉన్న పాత కాంగ్రెస్ లీడర్ల స్వరం క్రమంగా పెరగొచ్చు. ఏతా వాతా చూస్తే ఏపీలో కాంగ్రెస్ జెండా నిగనిగలాడుతూ బయటకు రావచ్చు. దేనిని తీసి పారేయలేం. జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల పాదయాత్ర చేశారు. అన్ని జిల్లాలోని నేతలతో ఆమెకు పరిచయాలున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగా గుర్తింపు ఉండనే ఉంది. జనాలకు కొత్తగా పరిచయం చేయక్కర్లేదు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీలో కలిసి వచ్చే అంశాలు. ఏపీలో ఎంట్రీకి సిద్ధమైన షర్మిల ఆ మేరకు సంకేతాలు ముందుగానే పంపారు. ఎప్పుడూ లేనిదే చంద్రబాబు కుటుంబానికి క్రిస్మస్ కానుకలు పంపించారు. అదేంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె దగ్గర నుంచి క్రిస్మస్ కానుకలు వచ్చాయేంటి అని టీడీపీ అధినేత కలవరపడలేదు. స్వయంగా నారా లోకేష్ సోషల్ మీడియాలో షర్మిల పంపిన గిఫ్ట్స్ గురించి చెప్పే వరకు ఎవరికీ తెలియదు. ఇచ్చినమ్మా వాయనం అంటే పుచ్చుకుంటినమ్మా వాయనం అన్నట్టు సాగిపోయింది. షర్మిల కాంగ్రెస్ నేతగా తెరపైకొస్తే టీడీపీకి ముందే స్నేహస్తం అందించేందుకు గిఫ్ట్ రూపంలో సంకేతాలు ఇచ్చేశారు అనేవారు కూడా ఉన్నారు. ఈ ఎన్నికలు టీడీపీకి కీలకం. బలమైన వైసీపీని ఇంకా బలంగా ఢీకొట్టాలంటే శత్రువుకు శత్రువు మిత్రుడనే సూత్రాన్ని ఓన్ చేసుకోవాలి. టీడీపీ అదే చేస్తోందా అనే సందేహాలు ఉన్నాయి. షర్మిల వస్తే చీలేది వైసీపీ ఓటు బ్యాంకే అని రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. వైసీపీలో ఉన్న వారిలో అత్యధికులు పాత కాంగ్రెస్ నాయకులే. జగన్ నేతృత్వంలో పనిచేయాలన్నా లేక షర్మిల సారథ్యంలో ముందుకెళ్లాలన్న వారు పెద్దగా తేడా చూపకపోవచ్చు. అప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటు బ్యాంకుకు గండిపడితే ఆ ఓటు బ్యాంకును కాంగ్రెస్ వైపు షర్మిల మళ్లించగలిగితే అంతిమంగా లాభపడేది టీడీపీ జనసేన కూటమి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ కు ఒక్క ఎమ్మెల్యే గెలిచినా లేదా ఒక్క ఎంపీ సీటు దక్కినా తరువాతి పరిణామాలు మరోలా ఉంటాయి. సమీకరణాలు మారడానికి ఎంతో సమయం పట్టకపోవచ్చు. అందుకే ఏపీలో వైఎస్ షర్మిల ఎంట్రీ కాంగ్రెస్ కు ఏ విధంగా బలమైన టానిక్ అవుతుందో చూడాలి.